జమిలీ ఎన్నికలు అంటే ఒక రకంగా ముందస్తు ఎన్నికలు అని చెప్పాలి చాలా రాష్ట్రాల్లో. ఎందుకంటే 2 ఏళ్ల ముందో ఏడాదిన్నర ముందో వచ్చేస్తే ఖచ్చితంగా ముందస్తు ఎన్నికలు అవుతాయి. అయితే ఈ ముందస్తు ఎన్నికలకు వెళ్ళడానికి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత ప్రభుత్వం లేదంటే టీడీపీ సిద్ధంగా లేదా, లేదంటే ప్రజలు ఇచ్చిన 5 ఏళ్ల పాలనని పూర్తిగా ఉపయోగించుకోవాలనుకుంటుందా? తాజాగా Chandrababu నాయుడు గారి వ్యాఖ్యలు అయితే అలాగే ఉన్నాయి. ముందస్తుకి వెళ్ళే ఉద్దేశంతో లేనట్టుగా ఆయన మాటలు కనిపించాయి ఒక రకంగా. ఎందుకంటే ఖచ్చితంగా ప్రస్తుతం అయితే కేంద్ర ప్రభుత్వం మళ్ళీ రేపొద్దున్న అధికారంలోకి రావాలి అంటే, రాజకీయంగా లబ్ధి పొందాలి అంటే జమిలీ ఎన్నికలు తప్పదు అని చెప్పి ముందుకు వెళ్తోంది. ఏ పార్టీలకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా సరే విపక్షాలకైతే ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు ఇష్టమే, ఎందుకంటే త్వరగా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది అనేది. అలా చూసుకుంటే కనుక కాంగ్రెస్కి కూడా జమిలీ ఎన్నికలు వస్తేనే బెటర్ అని చెప్పి అనుకుంటారు, ఎందుకంటే వాళ్ళ బలం నిరూపించుకోవడానికి. కాకపోతే అధికారంలో ఉన్న పార్టీలకు మాత్రం జమిలీ అంటే కనుక ముందుగా అంటే ముందస్తు ఎన్నికలు వస్తే కాస్తంత ఇబ్బందే, ఎందుకంటే భారీ మెజార్టీతో గెలిచిన పార్టీలకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఈ లెక్కను చూస్తే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ఎన్డీఏ ప్రభుత్వంలో పాలు పంచుకుంటున్న జమిలీ ఎన్నికల విషయంలో మాత్రం సగం మద్దతు మాత్రమే ఇస్తున్నట్లుగా తెలుస్తోంది. జమిలీకి ఓకే అంటూనే 2029లోనే ఎన్నికలు వస్తాయని చెప్పి పదే పదే Chandrababu గారు చెప్పడం అంటే కేవలం ఆయన పార్లమెంట్ ఎన్నికలకు మాత్రమే ఓకే చెప్పి అసెంబ్లీ ఎన్నికలకు నో చెప్తారా అనేది. ఎందుకంటే జమిలీ ఎన్నికలు అన్న కాన్సెప్ట్ తెచ్చింది ఒక రకంగా షెడ్యూల్ ప్రకారం జరిగే 2029 ఎన్నికలకు ముందుగానే రావడం, కనీసం ఒక ఏడాదిన్నర ముందైనా వస్తాయి. ఇలా చూసుకుంటే కనుక ప్రస్తుతం ఇండియా కూటమిలో ఒక రకంగా ఇప్పుడు లోకలోకలు ఉన్నాయి. మమతా బెనర్జీని మళ్ళీ తెర మీద తీసుకురావాలి అది ఇది అని చెప్తున్నారు. అలాగే బీహారు, యూపీలో చూసుకుంటే మొత్తం ఈ రెండు రాష్ట్రాలను ఎక్కువ ఎంపీ సీట్లు ఉన్నాయి, 160 సీట్ల దాకా. ఇక్కడ కనుక అసెంబ్లీ ఎన్నికలు వరుసగా అంటే 2025, 26లో జరగాలి వాస్తవానికి. అలా ఎన్నికలు జరిగితే బీహార్లో కనుక ఆర్జేడీ, యూపీలో కనుక అఖిలేష్ యాదవ్ అంటే సమాజ్వాదీ పార్టీ కనుక అధికారంలోకి వస్తే కనుక బీజేపీకి 2029లో అధికారానికి కంప్లీట్గా గండి పడ్డట్టే అవుతుంది. అందుకని ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు తెచ్చి వారి ఆ రెండింటిని జమిలీలో కలిపేయాలి అనేది బీజేపీ ప్లాను. కాకపోతే Chandrababu అయితే మాత్రం 2029లోనే జమిలీ అంటున్నారు. ఏపీలో ఒక రకంగా 2.5 దశాబ్దాలుగా జమిలీ ఎన్నికలే జరుగుతున్నాయి అనేది, అంటే పార్లమెంటు అసెంబ్లీ ఒకేసారి జరుగుతున్నాయి కాబట్టి మిగిలిన రాష్ట్రాలు కూడా జరుగుతున్నాయి. సో అందువల్ల ఇప్పుడు ఇక్కడ కొత్తగా ఏమీ లేదు, కొత్తగా చేర్చాల్సింది ఏమీ లేదు, మిగిలిన వాటినే ముందుకు తీసుకురావాలి అనేది. ఏది ఏమైనా మరి మోడీ నిర్ణయం ఎలా ఉంటుంది అనేది. కాకపోతే ఇక్కడ క్లారిటీ ఏంటి అంటే ముందస్తు ఎన్నికలకు వెళ్ళడానికి Chandrababu నాయుడు గారు సిద్ధంగా లేరు అధికారాన్ని ముందుగా వదులుకోవడానికనే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి దీన్ని ఎలా కన్విన్స్ చేస్తారు? ఇదే కనుక జరిగితే ఖచ్చితంగా వైసీపీ ఆశలు గల్లంత అవుతే వైసీపీ కూడా దెబ్బ పడుతుంది అనేది కొంతమంది విశ్లేషకులు చెప్తున్నమాట.